రాయికల్పట్నం తహసీల్దార్ కార్యాలయంలో రాయికల్పట్నం మండలానికి చెందిన 125 మంది లబ్ధిదారులకు మంజూరైన 1,25,00,000 రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో municipal chairman Kumar Hanumallu, MPP Lavudya Sandhyarani, Surender Naik, ZPT సభ్యులు Ashwini Jadhav, vice chairman Ganta Ramadevi, MRO Khayyum, MPTC forum జిల్లా అధ్యక్షులు నాగరాజు, కౌన్సిలర్లు, పార్టీ సభ్యులు, మహిళలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత కేసీఆర్ కృషితో D52 canal కి తూము పెట్టి రాయికల్లో తాగు సాగునీటిని ఇబ్బంది లేకుండా చేసి చెక్ డ్యాం నిర్మాణం చేపట్టి భూగర్భ జలాలు పెరిగాయని గుర్తు చేశారు. నేడు వేసవిలో నీటి కొరత ఏర్పడే ప్రమాదం ఉందని అధికారులు నీటి కొరత లేకుండా చూడాలని అన్నారు.
లక్ష్మి మక్కాల ముంజం.
కౌన్సిలర్ ఇటు రాయా?
సార్ ఇక్కడ సార్ సార్ ఓకే.
గడ్డం మల్లేశ్వరి.
సార్ ఇక్కడ.
చైర్మన్ గారు అందరూ ఇంత పెడుతుండే, దాని గురించి ఎక్కువ పట్టించుకోదలుచుకున్నాను. మరి ఆనాడు ఆ ప్రభుత్వం అన్నీ చేసింది. మీ అందరి దయతోటి నేను ఇక్కడ గెలిచిన, నాలకి ఇంకో 10 మంది గెలితే అది అటు ఇటు పోవు. కానీ ఇక కొన్ని రకాల రకరకాల కారణాలు, అక్కడ ఎన్నో విషయాలలో మీకే తెలుసు. బస్ ఎక్కించి పంపిస్తారు కావచ్చు, నెలకు 2 నెలలకు ఒకసారి ఉచితంగా బస్ ఎక్కుతారు, రోజు ఎక్కేది కాదు పోయేది కాదు. కానీ మరి అందరికీ 2500 ఇస్తా అన్నారు మహిళలందరికీ. 2000 వచ్చే వాళ్ళందరికీ 4000 చేస్తా ఉన్నారు. గొడవలు ఏమీ రాస్తున్నారు. ఇక లగ్గ తులం బంగారం ఇస్తా అన్నారు. ఇక అది నేను అనుకుంటా ఈ కొత్తగా లగ్గాలైన వాళ్ళకి ఏమైనా ఇస్తారేమో, ఎప్పుడు ఇస్తారో చూద్దాం, మనకు తెలియదు. ఎందుకంటే వెంటనే చేస్తా అన్న రుణమాఫీ చేయలే, డిసెంబర్ 9 నాడు వచ్చి పైసలు తీసుకోపోరు అన్నదే చేయలే. రాజకీయ వేదిక కాదు, మళ్ళీ మా అధికారులు కొద్దిగా ఇబ్బంది పడతారు. కాబట్టి మనందరం కూడా ఆశిద్దాం తొందరగా రైతు బంధు వస్తుందని, రైతు బీమా అట్లే ఉంటుందని, ఇన్సూరెన్స్ లేని వాళ్ళకు కూడా చేస్తామన్నారు కొత్త ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీలలో 17 పథకాలు, రైతు బంధు పెంచుతామన్నారు. యువత చదువుకోని పిల్లలు ఉంటే వాళ్ళందరికీ నెలకు 4000 ఇస్తామన్నారు. చదువుకున్న పిల్లలకు నౌకరు రాకపోతే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు అమ్మాయిలు కాలేజీకి పోతే అందరికీ మనిషికో స్కూటీ కొనిస్తామని రాసి పెట్టారు. అవన్నీ వాళ్ళు రాసి నేను అట్టిగా మాట్లాడితే అబ్బో మా విలేకరులు ఊరుకుంటారా, నేను అట్టిగా అవన్నీ వాళ్ళ పుస్తకాల్లో రాసి నిన్ననే వచ్చారు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టామని అలా రాసి పెట్టి సంతకం పెట్టి Jagityalలో పద్మశాలీల కోసం పవర్లు క్లస్టర్ సిరిసిల్ల కానీ మూలపడుతున్నాయి, మనం అలా చూస్తున్నాం. పవర్లు క్లస్టర్ పెడతామని చెప్పి Jagityal అని చెప్పి అలా రాశారు. అవన్నీ ఏం చేస్తారో చూద్దాం. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మహిళలను గౌరవించుకుంటూ ఇంటి మీద ఉన్న ఒంటరి మహిళలకు కూడా మనం పెన్షన్ ఇచ్చినాం మంచిగా 2000 రూపాయలు. భర్త చనిపోయిన వాళ్ళకి ఇచ్చినాం, బీడీ కార్మికులకు ఇచ్చినాం, 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఇచ్చినాం.
రైతు చనిపోతే రైతులు రోడ్డు మీద పడకుండా 5-5 లక్షల రూపాయలు లక్ష మంది కుటుంబాల, లక్ష పైన కుటుంబాలు ఆదుకున్నాం. 5-5 లక్షలు, ఒకటి కాదు రెండు కాదు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దవాఖానాల బీమారు అయితే చెక్కులు తెచ్చి ఇచ్చినాం. దాంతో పాటుగా దవాఖానాలలో కూడా బ్రహ్మాండమైన దవాఖానాలు కట్టినాం. మన రాయికల్ దవాఖానా మీరు ఒక్కసారి గుండె మీద చేసుకునే ఆలోచన ఏరి, తెలంగాణ రాకముందు ఎట్లుండే, తెలంగాణ వచ్చినాక ఎట్లయింది. ఇవాళ 12 మంది డాక్టర్లు వచ్చినారు. Jagityal పాత బస్టాండ్ల దవాఖాన పాడుపడ్డట్టుంటే మీ అందరూ తెలుసు. అంతకు 5 అంతల దవాఖాన బ్రహ్మాండంగా కొత్త బస్టాండ్లలో కట్టి అభివృద్ధి చేస్తున్నాం. వడలింగాపూర్లో చాలు చేసినాం. ఇవన్నీ కూడా మీకు కళ్ళ కట్టినట్టు కనబడుతున్నాయి. పంటలు పుష్కలంగా పండినాయి. ఊరూరుకు ట్రాక్టరు, టైలరు, ట్యాంకరు, ఓ పార్కు, వైకుంఠ ధామము, సిమెంట్ రోడ్లు, కొత్త కరెంటు స్తంభాలు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి అన్నీ చూసి ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించారు. ఇవాళ అంతకుముందు రిజిస్ట్రేషన్ కావాలంటే Jagityal పోదురు, కానీ ఇవాళ ఏ రైతైనా రిజిస్ట్రేషన్ అంటే మన రాయికల్లో వేసుకుంటారు. దాదాపు 4000 పైన రిజిస్ట్రేషన్లు అయినాయి. 5000 మంది లేకపోతే 5000 ఒక్కొక్క రిజిస్ట్రేషన్ అంటే కొన్నోళ్ళు అమ్మినోళ్ళు ఇంటికి రాలేదు. 30,000 మంది Jagityal పోవాల్సి వస్తుంది. మనిషికి 1000 రూపాయలు వేసినా కానీ ఎన్ని కోట్లు ఆలోచన ఏం చేసాడు కేసీఆర్ అంటే, ఈ తహసీల్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లు పెడితే మన రాయికల్ మండల ప్రజలకు ఏం లేకుండా 30-40 కోట్ల రూపాయలు మనకి ఇవాళ మిగిలింది. లేకపోతే అటు బస్ కిరాలకు, చాయలకు, టిఫిన్లకు అక్కడ ఇచ్చే చిల్లర ఖర్చులకే 30-40 కోట్ల రూపాయలు అవుతుండే.